హాయ్ అండి, అందరికీ నమస్కారం. konaseema Ravikumar యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. konaseema vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవంగా జరుగుతుందండి. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవం మనము చూద్దాం, వెళ్దాం పదండి.
వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా కిందకు దిగాలి. వేదిక మీద ఉన్న జనం కిందకు దిగాలి. మరల మరల చెప్పవలసిన అవసరం లేదు. అందరూ కూడా సహకరించండి. అలాగే విచ్చేసిన భక్తులు మీ స్థానాల్లో కూర్చోండి.
మంగళీర్యం
పది నిమిషాల కాలంలో స్వామి దివ్య లీలా కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. ఈ వేదిక మీద ఉన్న వారు కూడా కిందకు దిగండి.
బ్రహ్మాండ శ్రీకృష్ణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ సమయమందు రాజగోపాలాచార్య దంపతులు స్వామివారికి దేవేరికి నమస్కరించి సమర్పించినటువంటి నూతన వస్త్రద్వయం గోవిందా.
ప్రధానంగా ఉన్నవారు తప్ప. భక్తులందరూ కూడా విజ్ఞప్తి. భక్తులందరూ కూడా విజ్ఞప్తి. దగ్గరగా లాక్కండి. వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా కిందకు దిగాలి. వేదిక మీద ఉన్న జనం కిందకు దిగాలి. మరల మరల చెప్పవలసిన అవసరం లేదు. అందరూ కూడా సహకరించండి. అలాగే విచ్చేసిన భక్తులు మీ స్థానాల్లో కూర్చోండి. ఒక పది నిమిషాల కాలంలో స్వామి దివ్య లీలా కళ్యాణ మహోత్సవ క్రమం ప్రారంభించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. ఈ వేదిక మీద ఉన్న వారందరూ కూడా కిందకు దిగండి. ప్రధానంగా ఉన్నవారు తప్ప.
మరొక పది నిమిషాల్లో మహానుభావుడి కళ్యాణం మొదలవుతుంది. దయచేసి ఎవరు పాదరక్షలతో రావద్దు లోపలికి.
గోవింద శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం మంగళాశాసనపరే మదాచార్య పురోగమైః సర్వే సవర్ణే రాజాయే స్వకృత.
vadapalli వాస శ్రీ వెంకటేశ గోవింద,
గోవింద
లక్ష్మీరమణ గోవింద, రాత్రిరమణ గోవింద, తులసీరమణ గోవింద.
గోవింద గోవింద గోవింద.
విచ్చేసిన భక్తులందరూ కూడా విజ్ఞప్తి, స్వామి కళ్యాణ మహోత్సవం ప్రారంభించిన తర్వాతే హారతి కర్పూరం వేయాలి. అప్పుడే ఎవరు వేయవద్దు, ఈ విషయాన్ని గమనించండి. గణపతి పూజా కైంకర్యం, విశ్వక్సేన పూజా కైంకర్యం ప్రారంభించిన తర్వాత మాత్రమే హారతి కర్పూరం వేయాలి. విషయాన్ని గమనించండి. అందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోండి.
ఆలకించాలి, గురువు గారు చెప్పే మాట ఆలకించాలి, ఆచరించాలి ప్రతి ఒక్కరు కూడా.
శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవనందు భక్తులు పి శ్రీకర్ గారి దంపతులు భక్తిపూర్వకంగా స్వామివారికి ఉభయ దేవేరులకి నమస్కరించి సమర్పించిన చేనీ చేరాంబ్రములు గోవింద.
తరువాత స్వామివారికి vadapalli క్షేత్రం ఎంపీటీసీ గారు గౌరవనీయులైనటువంటి ఏపుగంటి వీరరాఘవులు గారు వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం చేస్తూ ఉన్నాం.
శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవనందు భక్తులు శివశంకర్ దంపతులు భక్తిపూర్వకంగా స్వామివారికి ఉభయ దేవేరులకి నమస్కరించి సమర్పించిన చేనీ చీరాంబరములు గోవింద.
దివ్యమంగళ స్వరూపుడైనటువంటి స్వామి
శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య లీలా కళ్యాణ మహోత్సవనందు భక్తులు శ్రీ బోనం
సమర్పయామి. ధర్మాణి ధారయన్న యథేవ పృథివీమేష ఏతాం విచక్రమే సుతస్య సంమహిత్వా హస్తయోర్ఘ్యం.
ఓం నమో వెంకటేశాయ. konaseema tirupathi గా ప్రసిద్ధిగాంచిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య కళ్యాణం ప్రతి సంవత్సరం కూడా చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. అదే రీతిలో ఈ సంవత్సరం కూడా చాలా రంగరంగ వైభవంగా జరిగింది. రెండు వేల పదిహేడులో ఎనభై ఆరు సంవత్సరాల తర్వాత మొదటిసారి మళ్ళీ తిరిగి రథోత్సవాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా రథోత్సవం, కళ్యాణం చాలా వైభవంగా, కళ్యాణాన్ని గుడి ఆవరణలోనే కాకుండా కళ్యాణాన్ని బయటకు తీసుకొచ్చి ఒక వేద పండితుల ఆధ్వర్యంలో బయట చేయాలి అని చెప్పి అంకురార్పణ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా రాష్ట్ర స్థాయిలోనే అత్యంత వైభవపేతంగా కూడా ఈ స్వామివారి వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతూ ఉంది. స్వామివారు రోజు రోజుకి దినదిన ప్రమాదానం చెంది ఏడు శనివారాల వెంకన్నగా ప్రసిద్ధిగాంచి ప్రతి శనివారం సుమారు అరవై నుంచి డెబ్బై వేల మంది స్వామివారిని దర్శించుకోవడం రావడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు ఇక నుంచి రాబోయే రోజుల్లో ఏడు శనివారాలు వెంకన్నగా పిలువబడే ఈ వెంకన్న ఏడు వారాలు వెంకన్నగా కూడా మారతారనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ప్రతి వారం ప్రతి రోజు కూడా సుమారు ఐదు నుంచి ఆరు వేల మంది స్వామివారిని దర్శించుకుంటూ రావడం జరుగుతుంది. రాబో రోజుల్లో రాష్ట్ర స్థాయిలోనే అత్యంత తిరుపతి తర్వాత మరొక తిరుపతిగా ప్రసిద్ధిగాంచింది ద్వారకా తిరుమల అన్నింటిని కూడా ఆదాయాన్ని మించి ఈ స్వామి డీసీ టెంపుల్ దాటి స్వామి స్వామివారు వైభవంగా విరాజిల్లుతున్నారు. సకల కోరికలను అందరూ ఏ విధమైన కోరికలు ఆ విధమైన కోరికలను కూడా తీర్చి స్వామివారు ప్రజల యొక్క ఆశీస్సులు పొందుతూ రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి ఒరిస్సా నుంచి కానీ ఇటు తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. రాబో రోజుల్లో మరింత వైభవంగా కూడా స్వామివారు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ అభివృద్ధి కూడా ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈ టెంపుల్ యొక్క అభివృద్ధి మీద మా స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రతిరోజు కూడా ఈ vadapalli temple ఏ విధంగా అభివృద్ధి చేయాలి, అట్లాగే ప్రసాద్ స్కీమ్ ద్వారా ఏ విధంగా డబ్బులు తీసుకురావాలనే ఉద్దేశంతో కూడా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ కూడా మరింత అభివృద్ధి చేసి ఇక్కడ ప్రయాణికులకు కానీ యాత్ర యాత్రికులు ఇక్కడ ఉండే విశ్రాంతికి వచ్చి ఇక్కడ వచ్చి స్టే చేయాలంటే కూడా ఒక తొంభై రూములు కూడా కట్టడానికి ప్రపోజల్ చేశారు. ఇవన్నీ కూడా రాబో రోజుల్లో మరింత అభివృద్ధి చెందని తెలియజేస్తున్నా. ఓం నమో వెంకటేశాయ.
గట్టిగా శ్రేయోమే శ్రేయోమే కామః సమృద్ధ్యతాం. నమస్కరించండి అందరూ కూడా. నాలో ప్రజా సమృద్ధి.
టీడీపీ ఆత్రేయపురం మండల అధ్యక్షులు శ్రీ ముదునూరి వెంకటరాజు గారి దంపతులు శ్రీ ముదునూరి వెంకటరాజు గారి దంపతులు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. గోవిందా. శ్రీ సిహెచ్ విద్యా
ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవం న భూతో న భవిష్యతి. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామిని మేము ఇప్పటికీ పదమూడు సంవత్సరాల నుంచి కళ్యాణానికి వస్తున్నాం. ఈ సంవత్సరం మాకు పాడడానికి కూడా అవకాశం రావడం మా జన్మ ధన్యమైంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మేము మా కుటుంబం చాలా హాయిగా ఉన్నాం. పిల్లలకి జాబులు రావడం, పిల్లలు హ్యాపీగా ఉండడం మాకెంతో సంతోషంగా ఉంది. వాడపల్లి వాసుడు ఏడు శనివారం స్వామి వల్ల నాకు మనవడు కూడా పుట్టడం, పిల్లలందరూ సెటిల్ అవ్వడం నాకెంతో ఆనందదాయకంగా ఉంది. స్వామివారు నాకు ఆయురారోగ్యాలు ఇచ్చి ప్రతి సంవత్సరం ఇలాగే కళ్యాణానికి రప్పించుకోవాలని కోరుకుంటూ నేను ప్రతి సంవత్సరం కళ్యాణానికి వస్తున్నాను. పదమూడు సంవత్సరాల నుంచి కళ్యాణానికి వస్తున్నాను. రేపు ఇంకా నాకు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా అలాగే నేను వస్తానని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఈసారి కూడా నాకు పాడడానికి అవకాశం, గాత్రశుద్ధి ఇవ్వడానికి స్వామివారిని కోరుకుంటున్నానండి.
సమర్పించిన అనంతమైనటువంటి వస్త్రాలను అనుగ్రహిస్తాడు. ఆనాడు ద్రౌపదీదేవికి నిండు సభలో చిన్న దానం చేసినటువంటి ఆమెకి ఎప్పుడో వంద జన్మల క్రితం చేసినటువంటి దానాన్ని దృష్టిలో పెట్టుకుని అనంతమైనటువంటి వస్త్రాలు సమర్పణం చేస్తారు ద్రౌపదీదేవికి. ఆ విధంగా మనకి కూడా ఆ స్వామికి ఒక్క వస్త్రాన్ని ఇచ్చిన అనంతమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి స్వామి కరుణా సముద్రాయ అంటారు. సముద్రమంత కరుణ కలిగినటువంటి వంటి వాడు స్వామి. అటువంటి స్వామికి
ఓం నమో వెంకటేశాయ. konaseema tirumala vadapalli. వాడపల్లిలో మేమందరం ఎర్రచందన స్వరూప సేవా సభ్యులం అండి. మేమందరం అన్నదాన సేవలో సేవ చేస్తాము. అలాగే ఇక్కడ స్వామివారు చాలా మహిమ గలవారు. స్వామివారికి ఏడు వారాలు మొక్కుకుని ఏడు ప్రదక్షిణలు చేసి ఏదన్నా కోరిక అనుకుంటే ఆ కోరిక వెంటనే నెరవేరుతుందండి. అలాగే ఈరోజు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం మూడు గంటలకి రథోత్సవం, తర్వాత ఇప్పుడు కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇక్కడ డీసీ గారు కానీ పోలీస్ సిబ్బంది కానీ చాలా బాగా ఏర్పాట్లు చేశారు.
ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.
పాద ప్రక్షాళన అయిన తరువాత నూతన మంగళ వస్త్రాలను సమర్పణం చేస్తూ ఉన్నారు. మధుపర్క వస్త్రములు అంటారు. ఒక్కొక్కటిగా సమర్పణమవుతాయి. అందరూ కూడా గోవిందనామాన్ని మనస్సులో జపిస్తూ స్వామిని కళ్ళారా చూస్తూ ఈ వైభవాన్ని చూసి ధరించవలసిందిగా గోవిందా.
లీలా కళ్యాణ మహోత్సవం భక్తులు శ్రీ దంపతులు భక్తిపూర్వకంగా స్వామివారికి ఉభయ దేవేరులకి నమస్కరించి సమర్పించిన జీవించే రామప్రభు గోవింద.
konaseemaలో వేంచేసి ఉన్న శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి యొక్క విశిష్టత ఏడు శనివారాలు దర్శనం. ఏడు శని ఏడు ప్రదక్షిణలు చేసి ఏడు శనివారాలు దర్శనం చేసుకుంటే శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం, అలాగే కోరిన కోరికలు కూడా అన్నీ తీరుతున్నాయి అనడంలో ఎంత మాత్రమూ సందేహం లేదు.
పెనుబోతు గజేంద్ర గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించవలసిందిగా కోరుతున్నాం. పెనుబోతు గజేంద్ర గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి ఈ దేవాలయానికి ప్రతి ఒక్కరూ కూడా హాజరవుతారు. ఒక్కసారి వచ్చిన వారు మళ్ళీ మళ్ళీ వచ్చి ప్రతి శనివారం కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఈ దేవాలయానికి రాని భక్తులంటే లేరంటంలో ఎంత మాత్రం సందేహం లేదు. ఎప్పుడు చూసినా మన పెద్ద తిరుపతి ఎలాగైతే విరాజిల్లుతుందో అదే అదే అదేలా ఇక్కడ కూడా వాడపల్లి
శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణ ముందు
నిర్మాణదాతలు
దివ్యక్షేత్రం విరాజిల్లుతుంది.
శ్రీ పెనుబోతు సభ్యులు భక్తిపూర్వకంగా
ఓం నమో వెంకటేశాయ.
గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు కొత్తపేట శ్రీమాన్ బండారు సత్య సత్యానందరావు గారు వారి కుటుంబ సభ్యులు వారందరూ కూడా సకుటుంబంగా విచ్చేసి
శ్రీ మహావిష్ణువు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంగా వాడపల్లి, konaseema వాడపల్లి అనే పుణ్యక్షేత్రానికి రావటం, అలాగే ఇరు రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు ఈ యొక్క శుభ సందర్భానికి విచ్చేయటం మరి ఎంతో ఆనందంగా ఉంది మా అందరికీ కూడా.
మంచి సౌగంధ్యంతో వికసిస్తూ ఉంటాయి, మంచి సువాసనలు వస్తుంటాయి. అలాంటి మల్లెలతో, మొల్లలతో, జాజులతో, విరజాజులతో, మంచి ముత్యములతోటి స్వామి అమ్మవారికి తలంబ్రాలను ధరింపజేస్తూ ఉన్నారు. అందరూ కూడా మంచి మనస్సుతో నమస్కారం చేసుకోండి. మన మన ఇళ్లలో శుభకార్యాలు జరగాలి అని స్వామిని అభ్యర్థించండి.
ఏడు వారాల వెంకన్న అని చెప్పేసి మరి రాష్ట్రంలోనే రెండో తిరుపతిగా ప్రాముఖ్యత చెందుతున్నటువంటి వాడపల్లి పుణ్యక్షేత్రానికి ఈ రోజున కళ్యాణ మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరగడం, మరి వార ఎంతమంది భక్తుల మధ్య మరి ఆ స్వామివారి కళ్యాణాన్ని మేము వీక్షించడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరి ఈ రాష్ట్రాన్ని, ఈ యొక్క దేశాన్ని స్వామివారి అనుగ్రహంతో, ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ప్రతి భక్తులకు అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ యొక్క మీడియా మిత్రుల వారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులకు అందరికీ కూడా స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నామండి.
వేడుకోండి అందరూ కూడా. కిరీటినం కుండలియం కేయూరవలయాంగితం కౌస్తుభాభరణ గ్రీవం పీతకౌశేయ వాససం. అదిగో చూడండి, మాంగళ్య ధారణ అయిన తరువాత భజంత్రీల వారు చక్కగా వినాలి. ఆ స్వామి అమ్మవారికి తలంబ్రాలు ధరింపజేస్తూ ఉన్నారు. ఆ యొక్క మంగళధ్వని చేయవలసిందిగా కోరుతూ ఉన్నా. ఓం ప్రజాపతి
జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద శ్రీమన్నారాయణ.
ఇలా మన vadapalli గ్రామంలో వెలిచినట్టు
నమో నమస్తే పావనాయ, నమో నమస్తే సురనాయకాయ, నమో నమః వెంకటనాయకాయ.
కళ్యాణం, ఇక్కడ జరుగుతున్న కళ్యాణం ఇవాళ ఎంతో స్ఫూర్తిదాయకం. ఈ కళ్యాణానికి ఎంతమందో ప్రజలు ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ ఇవాళ ఇక్కడ రావడం జరిగింది.
భూలోకంలో అవతరించినటువంటి స్వామి కలియుగనాథుడు. ఆ స్వామికి శుద్ధి పుణ్యాహవాచనం చేసిన తరువాత వనపూజా కార్యక్రమము, పాద ప్రక్షాళనాది కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ఇవాళ స్వామి యొక్క కళ్యాణాన్ని ఇంతమంది తిలకరిస్తున్నారంటే మనం చేసుకున్న పుణ్యమని తెలుసుకోవాలి.
స్వామిని వరుడుగా అలంకరించి కూర్చుండబెట్టారు.
ఇవాళ vadapalli గ్రామంలో వెలిసిన వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఎంత మధురంగా జరుగుతుందంటే ప్రపంచ ప్రపంచానికే జ్ఞాపకార్థంగా మిలిగిపోయే ఈ కళ్యాణాన్ని మనం చూస్తున్నాం.
ఉభయ దేవేరుల్ని పెళ్లి కుమార్తెలుగా అలంకరించారు. ఆ ముగ్గురు మూర్తులు కూడా ముల్లోకాలని జయింపజేసేటువంటి సౌందర్యంతో అనురాగంతో ఉన్నారు.
ఇవాళ
అటువంటి స్వాముల్ని మనం చూచినా కూడా మంగళం కలుగుతుందన్నారు.
గోవింద గోవింద.
అలాంటి కళ్యాణ మహోత్సవంలో స్వామికి పాద ప్రక్షాళనాదులు కావించి వనపూజా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు.
vadapalli స్వామిని మనం దర్శించుకోవటం అనేది మన పూర్వజన్మ సుకృతం. అది కళ్యాణం రోజు మనం వచ్చి దర్శించుకోవడం అనేది చాలా గొప్ప విశేషం.
గోవిందా
అది మనకు జరిగినందుకు అందరూ ప్రజలు చూస్తున్నందుకు అందరికీ కూడా ఆ ప్రభు ఆ వెంకటేశ్వర స్వామి దయ ఉండి అందరూ కూడా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నా తరపున ఆ వెంకటేశ్వర స్వామికి గోవింద గోవింద, ఆపద మొక్కలు కూడా అనాథరక్షక గోవింద గోవింద.
గోవిందా గోవిందా.
గోవింద.
భజంత్రులు బ్రహ్మ కడిగిన పాదం.
vadapalli వాస శ్రీ వెంకటేశ గోవింద.
గోవిందా.
మేము దేవరపల్లి మండలం పల్లంకల నుంచి వచ్చాము. వాడపల్లి మాకు దగ్గర నలభై ఐదు కిలోమీటర్లు. చాలా బాగా శ్రీరామనవమి వెళ్ళిన మూడో రోజు నుంచి కళ్యాణం బాగా చేస్తున్నారు. ఈ కళ్యాణం పూర్ణాహుతిలో ఆర్తికర్పూరం వేయడం చాలా పవిత్రత. దూరం చాలా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. కనుల విందుగా చూడడానికి రెండు కళ్ళు కూడా చాలా.
స్వామివారికి పాద ప్రక్షాళనం గావించి ఆ పరమాత్మకి ఇవ్వవలసినటువంటి నూతన వస్త్రాలని కూడా సమర్పణం చేయబోతూ ఉన్నారు. రేఖాలేఖాది వంద్యాశ్చరణదలగదా చక్రమత్స్యాది
మఖిల మోములకు అదే చూడుడదే మృక్కు ఆనందమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము చెంగట నల్లదివో సీనము ముంగిట నల్లదివో.
పూర్వేషాం దశ అపరేషాం మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితॄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత విష్ణులోకే నివాస సిద్ధ్యర్థం అహం కన్యాదానం బ్రాహ్మణముఖేన.
పూర్వేషాం దశ అపరేషాం మద్వంశ్యానాం మాతృవంశానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత విష్ణులోకే నివాస సిద్ధ్యర్థం అహం కన్యాదానం.
నరసింహారావు గారు ఎక్స్ చైర్మన్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం vadapalli గరుడు నరసింహారావు గారు దంపతులు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అర్చద ప్రార్చద.
శ్రీ కాయల జగన్నాథం గారి దంపతులు, లొల్ల సర్పంచ్ గారు శ్రీ కాయల జగన్నాథం గారి దంపతులు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. రాణి సుష్మిత గారు స్వామివారికి దేవారికి నమస్కరించి చీనీ చినామలు సమర్పించినారు. గోవిందా. శ్రీ టిఆర్ రాజేశ్వరరావు గారు ఎంఆర్ఓ ఆత్రేయపురం వారు, అలాగే శ్రీ సిహెచ్ విద్యాసాగర్ గారు సిఐ రావుల
ఉభయ దేవేరులకి నమస్కరించి సమర్పించిన చీనీ చీనాంబరములు. గోవిందా.
కొవ్వూరు ఆర్డి కొవ్వూరు ఆర్డీఓ గారు రాణి సుష్మిత గారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ టిఆర్ రాజేశ్వరరావు గారు ఎంఆర్ఓ ఆత్రేయపురం వారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
వస్త్రాలను సమర్పణం చేస్తూ ఉన్నారు. శివం భద్రం కళ్యాణం మంగళం పరం అని. కళ్యాణము అంటే అందరికీ కూడా శుభాన్నిచ్చేటువంటిది. మన మన గృహాల్లో మనం ఆరంభించినటువంటి శుభకార్యములన్నీ కూడా ఆనందంగా పరిపూర్ణం చేసేటువంటి ఆ దివ్యమూర్తి కళ్యాణ వెంకటేశ్వరుడి నాడు అతి కోమలమైనటువంటి స్వరూపంతో ఓంకార ప్రణవ స్వరూపుడై భక్తులందరూ కూడా స్వామివారిని సేవించి ఉన్నారు. అలాగనే అర్చక స్వాములు, ప్రధాన బ్రహ్మగారు, వేద పండితులు అందరూ కూడా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ఆరంభించడానికి శ్రీ విశ్వక్సేనారాధన చేయవచ్చు.
సర్వం సహా సంభవ
ఆచార విచార సపదే పూర్ణేంద్రబింబానన సీతాలోకనతాతకేన భవతాం కుర్యాత్ సదా మంగళం. బృహస్పతి ప్రచోదయాత్తారామం గంధకం వదః దేవాపాంత యజమానం గద్ధాన్ ప్రజాయై హరయస్వమణయేంద్రమానానేరజో మా ఫలాదా.
ఇంద్రాగ్నిభ్యామవబాధామహేత
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you.